మాజీ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారు తన భార్య పేరు మీద రంగారెడ్డి జిల్లా యాచారం మండలం కొత్తపల్లి అనే గ్రామంలో survey number two forty nine, survey number two sixty అనే సర్వే నెంబర్లో సుమారు ఇరవై ఐదు ఎకరాల భూమి కొనుగోలు చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో అరవై రెండు యాభై ఏడు రెండు వేల పద్దెనిమిది డాక్యుమెంట్ ద్వారా ఇబ్రాహీంపట్నంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరో డాక్యుమెంట్ అరవై రెండు యాభై ఆరు రెండు వేల పద్దెనిమిది డాక్యుమెంట్ ద్వారా రిప్రజెంటే రిప్రజెంటేషన్స్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తన భార్య పేరు డాక్టర్ జ్ఞాన్ముద్ర. ఇట్లా చీఫ్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి, I A S officer, retired senior officer, ఢిల్లీలోని డిఓపిటిలో పర్మిషన్ లేకుండానే ఇలాంటి భూమి కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వీరు చేసినటువంటి ఈ అవినీతి అక్రమ భూ లావాదేవీలు ఏవైతే ఏవైతే ఉన్నాయో వాటిపైన విచారణ చేసి రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. బీహార్కు సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్లు తెలంగాణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూములని కొల్లగొట్టారనే దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఇలాంటి అక్రమ ఆస్తులని, అక్రమ భూములని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.